నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు చాలా మందికి చిప్స్ తినే అలవాటు ఉంటుంది. వాటిలో రకరకాల ఫ్లేవర్స్ చిప్స్ ప్రియుల్ని నోరూరిస్తూ ఉంటాయి. అయితే గుజరాత్లో వెలుగు చూసిన ఈ ఘటన చిప్స్ ప్రియులకు షాక్నిచ్చేలా ఉంది. అది గుజరాత్లోని జామ్నగర్ ప్రాంతం. అక్కడ ఓ కస్టమర్ షాప్కు వెళ్ళి బాలాజీ వేఫర్స్ కంపెనీ తయారు చేసిన చిప్స్ ప్యాకెట్ కొన్నాడు. సాధారణంగా ప్యాకెట్లో ఆలు చిప్స్ మాత్రమే ఉండాలి, కానీ అందులో ఓ చిన్న సైజు కప్ప కూడా ఉండటంతో షాక్ అయ్యాడు. ఆ కప్ప కూడా ఆలులతో పాటు డీప్ ఫ్రై అయ్యి వచ్చింది. టైం పాస్ కోసం కొన్న చిప్స్ ప్యాకెట్లో కప్ప కనిపించేసరికి కస్టమర్ మైండ్ బ్లాక్ అయింది. చిప్స్ ప్యాకెట్స్ తయారు చేసిన కంపెనీపై చిర్రెత్తుకొచ్చి పౌర సరఫరాల శాఖకు ఫిర్యాదు చేశాడు. ఆలు చిప్స్ ఉండాల్సిన ప్యాకెట్లో కప్ప ఉండడం ఏంటని అధికారులు విచారణకు ఆదేశించారు. ఆ కస్టమర్ చిప్స్ ప్యాకెట్ను పగలు ఓపెన్ చేశాడు కాబట్టి సరిపోయింది. అది ఏ చీకట్లోనూ తినడానికి ట్రై చేసుంటే ఆ చిప్స్తో పాటు కప్ప కూడా కడుపులోకి వెళ్ళిపోయేది. ఒక్కోసారి ఎంత పెద్ద కంపెనీ చిప్స్ ప్యాకెట్లోనైనా ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. So next time chips packet open చేసినప్పుడు కాస్త చూసి తినండి, లేకపోతే అందులో ఏం వస్తుందో మనకి తెలియకుండా నేరుగా అది మన నోట్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది.